Hello friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉల్లిపాయతో చట్నీ. మా అత్తయ్య చేసే ఉల్లిపాయ చట్నీ ఈరోజు మీకు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. వినటానికి వెరైటీగా ఉన్న టేస్ట్ మాత్రం అదిరిపోయింది. సరే, ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా నాలుగు ఉల్లిపాయలను తీసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లి గర్భాలని ఇలా పొట్టు తీసుకొని పక్కనుంచుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఆ తర్వాత వెల్లిపాయలని పొట్టు లేకుండా తీసుకున్నాం కదా, అవి కూడా వేయాలి. ఇలా వేసిన తర్వాత గరిటతో ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ ఇలా కలుపుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పొడిని, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుతూ ఉంచుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత అందులో ఫోర్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. స్పైసీని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఎక్కువ కారమైనా వేసుకోవచ్చు, మేము మాకు తగ్గట్టుగా వేసుకున్నాము. టూ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కరివేపాకు ఆకుల్ని వేసుకున్న తర్వాత టూ మినిట్స్ మగ్గించుకొని ఆ తర్వాత చల్లారేదాకా పక్కనుంచుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్లోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఇలా సపరేట్ చేస్తూ వేసుకోవాలి. ఇలా వేసుకున్న చింతపండుని కొంచెం మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనం చింతపండుని ముందుగానే మిక్సీ పట్టుకోవడం వల్ల ఉల్లిపాయ చట్నీలో ఎలాంటి తొలకలు రాకుండా ఉంటాయి. చూడండి, ఇలా కొంచెం సాఫ్ట్ అయిపోవాలి. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ కన్సిస్టెన్సీని మిక్సీ జార్లో వేసుకొని ఆ ఉల్లిపాయను కూడా మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఈ రెసిపీ అనేది చపాతీ, పూరి, దోశలలోకి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కూడా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ. చూడండి, చట్నీ అనేది ఇలా సాఫ్ట్ అయిపోవాలి. తర్వాత మనం పోపును ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పోపులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు అన్నీ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేయాలి.
ఇలా పోపు అంతా వేగిన తర్వాత అందులో ఎండుమిర్చిని వేసి వేయించుకోవాలి. ఇలా ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత అందులో మూడు నాలుగు కరివేపాకు రెమ్మల్ని వేయాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని మనం ఇందులో వేసుకోవాలి. అంతే అండి, మనం ఎంతో ఈజీగా కూరగాయలు లేనప్పుడు ఇలా చట్నీ చేసుకొని తినచ్చు. చూడండి ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. మనం దోశల్లో కూడా పల్లి చట్నీ బదులు ఇలాంటివి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు ఈ ఉల్లిపాయతో చేసిన చట్నీ నచ్చిందని అనుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. I hope we like the video. Share, like and subscribe friends. Bye bye.